అందరికీ వందనాలండి. ఈరోజు మనం అపోస్తుల కార్యము 8వ అధ్యాయం 5 నుంచి 8 వచనాలు చదువుకుందాం. అప్పుడు ఫిలిప్పు సమరయ పట్టణము వరకును వెళ్ళి క్రీస్తును వారికి ప్రకటించుచుండెను. జన సమూహములు విని ఫిలిప్పు చేసిన సూచక క్రియలను చూచినందున అతడు చెప్పిన మాటల యందు ఏకమనసుతో లక్ష్యముంచగా అనేకులను పట్టిన అపవిత్రాత్మలు పెద్ద కేకలు వేసి వారిని వదిలిపోయెను. పక్షవాయువు గలవారును కుంటివారును అనేకులు స్వస్థత పొందిరి. అందుకు ఆ పట్టణములో మిగుల సంతోషము కలిగెను. ఆమేన్. మనం ఇప్పుడు చదువుకున్న ఈ వాక్య భాగాన్ని చూసినట్లయితే ఇక్కడ ముగ్గురు వ్యక్తులు, మూడు పనులు కనిపిస్తున్నాయి. అంటే ఇక్కడ ఫిలిప్పు, విశ్వాసులు, దేవుడు. ఫిలిప్పు ఇక్కడ క్రీస్తుని గురించి పరిశుద్ధాత్మ పొందిన వాడై వాక్యాన్ని ప్రకటిస్తున్నాడు. విశ్వాసులు ఫిలిప్ చెప్పిన వాక్యానికి అంగీకరించి ఏక మనసుతో దానిపైన లక్ష్యం ఉంచారు. తండ్రి అయిన దేవుడు మరి ఇక్కడ అపవిత్రాత్మలను కొడుతున్నాడు మరియు పక్షవాయువు గల వారిని, కుంటి వారిని స్వస్థత పరుస్తున్నాడు. ఇక్కడ క్రీస్తును ప్రకటిస్తున్నారు, ఆయన నామంలో సూచక క్రియలు చేస్తున్నారు. మనం దేవుని వాక్యాన్ని వినేటప్పుడు దాని మీద మనం ఏకమనసుతో దాన్ని అందరూ అంగీకరించాల్సి ఉంది. ఏకమనసు అనంటే ఒకే మాట పైన ఒకే ఉద్దేశం కలిగి ఉండడం, లేదంటే ఒకరికొకరు అర్థం చేసుకుని ఏ విభేదం లేకుండా, అభ్యంతరాలు లేకుండా పూర్తి ఆమోదంతో లేదా ఐక్యంగా దాన్ని ఒప్పుకోవడం, కలిసి జీవించడం, నిత్యత్వమైన స్థిరమైన మనసు కలిగి ఉండడం. అంటే అందరూ ఉన్న స్థితిలో ఒకరికొకరు అర్థం చేసుకుని దేవుని వాక్యానికై ఏకీభవించి ఉండడం. ఇది ఇక్కడ ఈ వాక్యం నెరవేరాలి అని అంటే, ఇక్కడ మనము దేవుని యొక్క అద్భుత కార్యాలు మనం చూడాలి అని అంటే ఒకరిని ఎడల ఒకరు ప్రేమ కలిగి ఉండాలి. ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి ఉంటేనే వాళ్ళు ఒక మాట పైన ఉండగలుగుతారు. దేవుని వాక్యంపై మనం ఆధారపడవలసి ఉన్నది. ఆయన మాట, ఆయన వాక్యము ఒకటే కాబట్టి ఆయన వాక్యంపై ఆధారపడగలిగితే మనం దేవుని యొక్క సూచక క్రియలు, మేలులను మనం అనుభవించగలుగుతాం. అది బోధకులైనా సరే, విశ్వాసులైనా సరే, ఎవరైనా సరే దేవుని వాక్యానికి లోబడి ఉంటే గనక ఆయన యొక్క అద్భుతాలను మనం చూడగలుగుతాం. 5-6 వచనాల్లో ఫిలిప్పు ఇక్కడ క్రీస్తుని ప్రకటిస్తున్నాడు. యేసుక్రీస్తు వారి నామం పేరిట సూచక్రియలు చేస్తున్నారు. అప్పుడు ఆయన దేవుని మాటలు ప్రకటించినప్పుడు 7-8 వచనాల్లో అక్కడ సమరయ ప్రజలంతా కూడా ఆయన మాట మీద ఏకీభించి ఆయన మాటను విశ్వసించి ఏకమనసుతో లక్ష్యం ఉంచుతున్నారు. 7-8లో దేవుడు వాళ్ళ మనసును బట్టి, వాళ్ళ విశ్వాసాన్ని బట్టి అక్కడ దేవుని యొక్క కృపా కనికరము వారు పొందుకున్నారనమాట. ఆమేన్. ప్రార్థన. తండ్రి అయిన దేవా, మేము చదువుకున్న ఈ వాక్యాన్ని బట్టి దేవా, మీరు మాట్లాడిన విధాన్ని బట్టి మీకు స్తోత్రాలు, స్తుతులు. దేవా తండ్రి నైనా వాక్యాన్ని అంగీకరించే మనసును మాకు కలుగజేయండి. అందరితో తండ్రినైనా ఒకరి ఎడల ఒకడ ప్రేమ కలిగి నీ వాగ్దాన్ని నెరవేర్చే వారిగా మేము ఉండడానికి సహాయం చేయండి. దేవా, మీ యొక్క మేలులను మేము చూడడానికి సహాయం చేస్తారని నమ్ముతూ విశ్వసిస్తూ మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.